ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వీక్షకులందరికీ కూడా వందనములు తెలియజేస్తున్నాము. కార్నర్ స్టోన్ వారు రికార్డ్ చేస్తున్నటువంటి ఈ వీడియోలోని ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏమిటి అంటే, World Mission Society Church of God అనే అవాంతర శాఖను పరిగణలోకి తీసుకుని దేవుని వాక్యంతో వారు చెప్పే బోధను ఖండించడం, ఇది ఈ రికార్డింగ్లో ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశం. ఈ అవాంతర శాఖకు చెందిన వారు చెప్పే బోధ అంతా కూడా అబద్ధమైనదని, దేవుని వాక్యానికి విరోధంగా ఉన్నదని నిరూపించడం ఈ రికార్డులోని ఉద్దేశం. ఈ అవాంతర శాఖకు చెందినటువంటి విశ్వాసులు ఏం చేస్తారంటే, Ahn Sahng-hong అనే వ్యక్తిని ఉటంకిస్తూ క్రీస్తు యొక్క రెండవ అవతారంగా వాళ్ళు ప్రకటించడం జరుగుతుంది. వాళ్ళు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మొదటి రాకడ ఏ విధముగా అయితే ఈ లోకంలో జరిగిందో, అలాగే ఆయన పరలోకమునకు వెళ్ళేటప్పుడు కూడా రెండోసారి నేను తిరిగి వస్తాను అని వాగ్దానం చేశారు. కాబట్టి ఆ క్రీస్తు యొక్క రాకడ క్రీస్తు చెప్పినట్టే Ahn Sahng-hong రూపంలో ఆల్రెడీ జరిగిపోయింది అని వాళ్ళు వాదిస్తూ ఉంటారు. అయితే యేసుక్రీస్తు రెండవ రాకడలో సంభవించే పరిస్థితులను బట్టి చూస్తే Ahn Sahng-hong క్రీస్తు అవతారము కాదు అని స్పష్టంగా మనకు లేఖనముల నుండి రుజువవుతుంది. అది మనం త్వరలో చూడబోతున్నాం. ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద జీవించినటువంటి రోజుల్లో తన శిష్యులకు మరీ మరీ హెచ్చరిస్తూ ఉంటాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో అబద్ధపు క్రీస్తులను గురించి మరియు అబద్ధ ప్రవక్తలను గురించి ఆయన మాట్లాడడం జరుగుతుంది. అంటే విశ్వాసులైన వారిని మోసపుచ్చటానికి అబద్ధపు క్రీస్తులు, అబద్ధపు ప్రవక్తలు వచ్చి మోసపూరితమైనటువంటి చర్యలు, మోసపూరితమైనటువంటి మాటల ద్వారా ఏర్పరచబడిన వారిని సైతం దారి మళ్లించడానికి వాళ్ళు ఎన్నో అద్భుతాలు చేస్తారు, వింతైనటువంటి మాటలు చెబుతారు. కాబట్టి మీరు వాటిని వారిని నమ్మకండి అని చెప్పేసి ప్రభువారు స్పష్టంగా హెచ్చరించడం జరిగింది. అది మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగులో మనం చూడవచ్చు. అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలు వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతం మోసపరచుటకై గొప్ప సూచక క్రియలను మహత్కార్యములను కనపరచెదరు అని ప్రభు స్పష్టంగా హెచ్చరించడం జరిగింది. అలాగే యేసుక్రీస్తు ప్రభువారికి సమకాలికుడైనటువంటి అపోస్తలుడైనటువంటి పౌలు కూడా విశ్వాసులను గట్టిగా హెచ్చరించడం జరిగింది ఈ అబద్ధపు బోధ నిమిత్తమై, తప్పుడు క్రీస్తుల నిమిత్తమై. తిమోతి రెండో పత్రిక, అపోస్తలుడైన పౌలు రాసిన తిమోతి రెండో పత్రిక నాలుగో అధ్యాయము మూడు నుండి ఐదు వచనాలు మనం చూసుకున్నట్టయితే, వాక్యమును ప్రకటింపుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధలను తమ కొరకు పోగు చేసుకుని, ఇక్కడ స్పష్టంగా రాస్తున్నాడు అపోస్తలుడైన పౌలు, తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధలను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవి యొగ్గక కల్పనా కథల వైపు వారు తిరిగే కాలం వస్తున్నది, కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అపోస్తలుడైనటువంటి పౌలు హెచ్చరిస్తూ ఉన్నాడు. క్రీస్తు కాలము నాటి హెచ్చరికలు క్రీస్తు వరకు మాత్రమే కాదు, అపోస్తలుడైనటువంటి పౌలు హెచ్చరికలు అపోస్తలుల కాలం మాత్రమే కాదు, అవి ఈనాడు కూడా ప్రతి ఒక్క సగటు క్రైస్తవుడికి వర్తిస్తాయి. సరే, ఇంకొంచెం మనం ముందుకు వెళ్తే ఎవరు ఈ అన్సాంగ్ హోంగ్, అసలు ఇతని యొక్క చరిత్ర ఏమిటి అని మనం చూసుకున్నట్టయితే, World Mission Society Church of God అనే ఈ అవాంతర శాఖను స్థాపించినటువంటి ఇతను పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో సౌత్ కొరియాలో బౌద్ధ కుటుంబంలో జన్మించడం జరిగింది. ఈ అన్సాంగ్ హోంగ్ అనే వ్యక్తి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో సౌత్ కొరియాకు చెందినటువంటి ఒక బౌద్ధ కుటుంబంలో జన్మించడం జరిగింది. అలాగే అతను బౌద్ధ కుటుంబంలో పుట్టి బౌద్ధ బోధలకు ప్రభావితుడై అతను ఆ విధముగా జీవిస్తున్నటువంటి సమయంలో సెవెంత్ డే అడ్వెంటిస్ట్ బోధలకు ప్రభావితుడై అందులో అతను మెంబర్షిప్ పొందడం జరిగింది. అంటే అందులో సభ్యుడు కావటం జరిగింది. అలాగా అతను దాదాపు పదహారు సంవత్సరాలు సెవెంత్ డే అడ్వెంటిస్ట్ అవాంతర శాఖలో ఉండి పంతొమ్మిది వందల అరవై నాలుగులో అతను World Mission Society Church of God అనే అవాంతర శాఖకు కారణమయ్యాడు, అంటే దానిని స్థాపించాడు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అంటే తన మరణానికి ముందు అతడు కొన్ని పుస్తకములు కూడా వ్రాయటం జరిగింది. ఈ అవాంతర శాఖ దాదాపు నూట ఎనభై దేశాల్లో వివిధ శాఖోపశాఖలుగా విస్తరించి అనేక మందిని దుష్ప్రభావానికి గురి చేస్తూ ఉంది. అలాగే వీరు చేస్తున్నటువంటి తప్పుడు బోధ కూడా ప్రపంచంలో అత్యంత విరివిగా అది ప్రచారం చేయబడటం జరుగుతుంది. అవును, మనం ఏ కారు వేగంగా వెళుతుంది అని ప్రశ్నిస్తే, ఉదాహరణకు కార్లు చాలా ఉన్నాయి, మనకు తెలుసు, మార్కెట్లోకి కొత్త కొత్త కార్లు అవి వస్తూ ఉన్నాయి. ఏ కారు వేగంగా వెళుతుంది అంటే చాలా మంది ఎన్నో కార్ల పేరు చెప్తారు, తమకు ఇష్టమైనటువంటి కార్ల పేరు చెప్తారు. అయితే నేనంటున్నాను, వేగముగా వెళ్లే కారు పుకారు. పుకారు అనేది చాలా వేగంగా ప్రయాణం చేస్తుంది, దానికి ట్రాఫిక్ తో సంబంధం లేదు. ట్రాఫిక్ కూడా అతీతముగా అది ప్రయాణించి ఎల్లలు దాటి ఎక్కడెక్కడికో వెళుతుంది. అదే వేగముగా వెళ్లే కారు పుకారు. కాబట్టి ఇటువంటి పుకార్లు మనం నమ్మటానికి ఏమాత్రం ఆస్కారము లేదు. అయితే వీళ్ళు యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ అన్సాంగ్ హోంగ్ లో జరిగిపోయింది అని చెప్పడానికి, అంటే అన్సాంగ్ హోంగే రెండవ అవతారముగా, యేసుక్రీస్తు రెండవ అవతారంగా వచ్చేశాడు అని చెప్పడానికి బైబిల్లో ఉన్నటువంటి కొన్ని వచనాలు తమ దుర్బోధకు అనుకూలంగా మరల్చుకున్నారు. మన ముందు మనం మాట్లాడుకున్నటువంటి మాటను గమనిస్తే, దురద చెవులు గలవారు తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధను తమ కొరకు పోగు చేసుకుని, అంటే ఒక ఫార్మాట్ ఉంది వాళ్ళకి, ఒక ఫ్రేమ్ ఉంది. ఆ ఫ్రేమ్ లో లేదా ఆ ఫార్మాట్ లో తమ వాదనను నిరూపించుకోవటానికి ఏదో ఒక లేఖనాన్ని వక్రీకరించుకుని దాంట్లో జొప్పించుకోవాలి. అప్పుడే అది చలమణి అవుతుంది. అలాగా వారి యొక్క దుర్బోధ బైబిల్లో ఉన్నటువంటి కొన్ని వాక్యాలను ఆసరాగా తీసుకుని, అవకాశంగా తీసుకుని వక్రీకరించి తమ బోధన బలోపేతం చేసుకోవడానికి ప్రయత్నించే ప్రయత్నాలు ఇవన్నీ. అది చూద్దాం. యెషయా గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము, యెషయా గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేను వచనములు ఈ విధంగా ఉంది. వీరి బోధ ప్రకారం, అంటే ఈ అన్సాంగ్ హోంగ్ గుంపు ఎవరైతే ఉన్నారో అవాంతర శాఖ, వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, యెషయా గ్రంథం ఇరవై నాలుగు పదిహేనులో ఉంది, అందును బట్టి తూర్పు దేశమున ఉన్న సమస్త జనులారా, ఏమండి, అందును బట్టి తూర్పు దేశమున ఉన్న వాసులారా యెహోవాను ఘనపరచుడి, సముద్ర ద్వీపవాసులారా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నామమును ఘనపరచుడి. అది నలభై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం, అదే యెషయా గ్రంథము నలభై ఒకటి పన్నెండు. తన ప్రవర్తన అంతటిలో నీతిని జరిగించు వానిని తూర్పు నుండి రేపి పిలిచిన వాడెవడు? ఆయన అతనికి జనములను అప్పగించుచున్నాడు, రాజులను లోపరుచుచున్నాడు, ధూళి వలె వారిని అతని ఖడ్గమునకు అప్పగించుచున్నాడు, ఎగిరిపోవు పొట్టు వలె అతని వింటికి వారిని అప్పగించుచున్నాడు అని యెషయా నలభై ఒకటి పన్నెండు. ఇందులో కూడా తూర్పు నుండి రేపి పిలిచిన వాడెవడు అనే మాట. ఇంతకు మనం చూసుకున్నప్పుడు ఇరవై నాలుగు పదిహేనులో తూర్పు దేశములో ఉన్న వాసులారా అని ఉంది. అలాగే నలభై ఒకటి రెండులో కూడా తూర్పు నుండి అనే మాట ఉంది. అలాగే నలభై ఆరు పదకొండు యెషయా గ్రంథం, తూర్పు నుండి క్రూర పక్షిని రప్పించుచున్నాను.
ఇలాగా బైబిల్లో యెషయా గ్రంథంలోని ఇంకా ఇతర లేఖన భాగాల్లో తూర్పున లేదా తూర్పు భాగమున లేదా తూర్పు దేశమున అనే ఈ మాటలను వారు పట్టుకుని మ్యాప్లో మనం చూసినప్పుడు ఉత్తర కొరియా లేదా దక్షిణ కొరియా అనేది తూర్పున ఉన్నది కాబట్టి అక్కడి నుంచి క్రీస్తు యొక్క రెండవ అవతారమైనటువంటి అన్సాంగ్ హోంగ్ వచ్చాడు. కాబట్టి ఈ తూర్పున ఉన్నటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో తూర్పు దేశం అనే మాటలన్నీ కూడా కొరియాలో పుట్టినటువంటి అన్సాంగ్ హోంగ్ కి అక్షరాలు చెందుతాయి అని చెప్పేసి వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటారు, వాళ్ళు ఆర్గ్యూ చేస్తూ ఉంటారు. ఇది చూడడానికి చాలా వింతగా ఉండొచ్చు, కానీ వారి యొక్క వాదనను మనం తిప్పికొట్టాలి అంటే అసలు ఈ వాక్యాల్లో ఉన్నటువంటి మూలము దేని గురించి దేవుడు చెప్పాడు, ఎవరి గురించి దేవుడు చెప్పాడు? ఒక ప్రజ గూర్చా, ఒక మనిషి గూర్చా, ఒక దేశమును గూర్చా, ఒక ప్రాంతాన్ని గూర్చా, లేకపోతే వీరు అనుకున్నటువంటి నిజంగా అన్సాంగ్ హోంగ్ను గూర్చేనా అనేది మనం పరిశీలిద్దాం. యెషయా గ్రంథం వాస్తవంగా చెప్పాలంటే దాదాపు ఏడు వందల నలభై సంవత్సరాల కాలం, అంటే ఏడు వందల కాలంలో అది క్రీస్తు పూర్వం రాయబడింది. అయితే ఆ టైంలో దేవుని యొక్క శాపము చేత, అంటే ఇశ్రాయేలీయులు పాపము చేసినప్పుడు దేవుడు వారిని కళ్ళు తెరిపించడానికి బబులోను అనే దాస్యములోనికి వారిని పంపించడం జరిగింది. అలాగే వారు ఎప్పుడైతే దేవుని మీదకు తిరుగుబాటు చేసి దేవుని వ్యతిరేకించారో అప్పుడప్పుడు వారికి బుద్ధి కలిగించడానికి శత్రువుల చెరలోనికి వారిని పంపించడం, మరలా కొంతమంది ప్రవక్తలను ఆయన ఎన్నుకుని వారి చేత బయటికి వారిని రప్పించడం మనం బైబిల్లో చదవచ్చు. అలాగా బబులోనులో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను బయటకు తీసుకురావడానికి దేవుడు ఏర్పాటు చేసిన ప్రణాళిక ఏంటి అంటే, తూర్పున ఉన్నటువంటి మెసొపొటేమియా ప్రాంతములో ఉండి మెసొపొటేమియా ప్రాంతములో నుండి కోరేషు అనే ఒక వ్యక్తిని, పారసికుల అధిపతి అయినటువంటి కోరేషుని దేవుడు ఎన్నుకుని అతని ద్వారా బబులోనులో ఉన్నటువంటి తన వాసులను బయటకు తీసుకురావాలి అనేది దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క ప్రణాళిక. అందుకనే తూర్పు దేశ నివాసులారా అని, అలాగే తూర్పు నుండి రేపి పిలిచిన వాడెవడు అని, అలాగే తూర్పు నుండి క్రూర పక్షిని రప్పించుచున్నాను అని ప్రవచనాత్మకంగా దేవుడు పారసికుల అధిపతి అయినటువంటి కోరేషు గూర్చి ముందుగా ప్రవచించడం జరిగింది. అలాగే యాజ్ it is గా క్రీస్తు పూర్వం ఐదు వందల అరవై ప్రాంతంలో దేవుని యొక్క ప్రవచన అక్షరాల నెరవేరింది. తూర్పున ఉన్నటువంటి మెసొపొటేమియా ప్రాంతములో నుండి పారసికుల అధిపతి అయినటువంటి కోరేషు దేవుని యొక్క చిత్త ప్రకారము ప్రవచనానుసారముగా పుట్టి అతను బయటికి వారిని రప్పించడం జరిగింది. బబులోనులో ఉన్నటువంటి ఇశ్రాయేలును బయటకు రప్పించడం జరిగింది. అలాగే దేవుని యొక్క ప్రవచనం అక్షరాలు నెరవేరింది. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి వాక్యాన్ని బట్టి యెషయా గ్రంథం ఇరవై నాలుగు పదిహేను, యెషయా గ్రంథం నలభై ఒకటి పన్నెండు, యెషయా నలభై ఆరు పదకొండులో ఉన్నటువంటి ఈ వాక్యాలు కోరేషు గురించి చెప్పినప్పుడు అవన్నీ ప్రవచించబడినటువంటి వాక్యాలన్నీ కూడా ఆల్రెడీ నెరవేరిపోయిన తర్వాత వీటిని తీసుకెళ్లి ఎవరో నామమాత్రమైనటువంటి ఒక తుచ్చమైనటువంటి మానవుడికి వాళ్ళు ఆపాదించడంలో ఏ మాత్రం అర్థం పరమార్థం లేదు అనేది స్పష్టంగా మనకి అర్థమవుతూ ఉంది. కాబట్టి అన్సాంగ్ హోంగ్ గురించి యెషయా గ్రంథములో నుండి తూర్పు దేశము అనే మాట చూపించి కొరియాలో నుండి అన్సాంగ్ హోంగ్ వచ్చాడు కాబట్టి ప్రవచనాలు అన్ని కూడా నెరవేరాయి అనే విషయం తప్పు. అది ఆల్రెడీ కోరేషు జీవితంలో నెరవేరిపోయింది. ఒకవేళ నేను చెబుతున్నటువంటి విషయాలు మీరు ఇంకా స్పష్టంగా సర్వే చేయాలి, ఇంకా బాగా స్పష్టంగా మీరు తెలుసుకోవాలి అని నేను అనుకున్నట్టయితే కానిస్టేబుల్ నోట్స్ మీరు చూసుకోవచ్చు. ఇరవై నాలుగు పదిహేనులో కానిస్టేబుల్ నోట్స్ చూసుకోవచ్చు. అలాగే నలభై ఒకటి రెండు, అలాగే నలభై ఆరు పదకొండులో మీరు కానిస్టేబుల్ నోట్స్ చూసుకున్నప్పుడు అవి తూర్పు నుండి వస్తున్నటువంటి కోరేషు గూర్చి అని దేవుడు స్పష్టంగా చెప్పడం జరిగిందని చెప్పేసి ఆ కానిస్టేబుల్ చెప్పడం జరిగింది. ఇప్పుడు ఒకవేళ నేను చెప్తున్నటువంటి విషయాలు తప్పు అని అనుకోవచ్చు, for for the sake of argument. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారు రెండవసారి వచ్చినప్పుడు అన్సాంగ్ హోంగ్ అవతారములో ఈ లోకానికి వచ్చినప్పుడు చనిపోతాడు అని అన్నాడా అండి? చనిపోతాను అని అన్నాడా? చెప్పలేదు. ఏ విధముగా అయితే కన్య మరియ ద్వారా ఈ లోకానికి మానవ రీతిగా వచ్చాడో, ఆయన ఆరోహణమవుతూ వెళుతూ ఒక మాట దేవుడు యేసుక్రీస్తు ప్రభువారి కోసం చెబుతూ ఉన్నాడు. ఓ గలిలయ మనుషులారా, ఏ విధముగా అయితే యేసుక్రీస్తు ప్రభువారు పైకి వెళుతున్నాడో అదే విధముగా తిరిగి రావటం జరుగుతుంది అని అపోస్తుల కార్యాలు ఒకటో అధ్యాయం కొన్ని వచనాలు మనం చదవచ్చు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు రెండవ రాకడలో వచ్చినప్పుడు కన్య మరియ ద్వారా వస్తాడు అని బైబిల్లో లేఖనాలు ఎక్కడా లేవు. అది మొదటి రాకడ. కానీ అన్సాంగ్ హోంగ్ ఒక స్త్రీకి పుట్టాడు. మరి క్రైస్తవ మరి క్రీస్తు అవతారం ఎలా అవుతాడు? అది విషయం. ఇప్పుడు చూద్దాం. మనుషులొక్కసారి మృతి పొందవలనని నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగును. అలాగనే క్రీస్తు కూడా అనేక అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారే అర్పించబడి. ఇక్కడ మనకు ఒక పాయింట్ దొరుకుతుంది. ఒక్కసారే అర్పించబడి అంటే ఒక్కసారి పుట్టాడు, ఒక్కసారి మరణించాడు. ఆయన మరలా పుట్టడం, మరలా మరణించడం అనేది జరగదు. అంటే ఈ లోకానికి ఆయన ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చి సిలువలో చనిపోయి తిరిగి లేచాడు మానవ రీతిగా, అంతే. మరలా ఆయన రెండోసారి వచ్చి చనిపోయి తిరిగి లేస్తాడు అని లేదు అక్కడ. నరరూపిగా ఆయన వస్తూ ఉన్నప్పటికీ ఆకాశ మేఘారూఢుడై మధ్యాకాశానికి వస్తాడు. క్రీస్తునందు మృతులైన వారు లేస్తారని చెప్పి రెండవ రాకడ గూర్చినటువంటి లేఖనాలు బైబిల్లో ఉన్నాయి. కానీ అన్సాంగ్ హోంగ్ ఎలా ఉన్నాడు అంటే ఒక బౌద్ధ కుటుంబంలో స్త్రీ పురుషులకు జన్మించినటువంటి ఒక సాధారణమైనటువంటి మనిషి. కాబట్టి అతను రెండవ రాకడలో బైబిల్ చెప్పినటువంటి క్రీస్తు అవతారం కానే కాదు. ఇంకా మనం చూసుకుందాము, మనం క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల మృతులలో నుండి లేచిన క్రీస్తు ఎకను చనిపోడనియు. రెండో వాక్యం ఏంటంటే, మనం క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల మృతులలో నుండి లేచిన క్రీస్తు ఎకనూ చనిపోడనియు. అంటే మనం క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల మృతులలో నుండి లేచిన క్రీస్తు ఎక్కడో చనిపోడనియు అంటే యేసుక్రీస్తు ప్రభువారికి మరణం మీద అధికారం ఉంది. కాబట్టి తన యొక్క మరణాన్ని పెట్టడానికి, తిరిగి తీసుకోవటానికి అధికారం ఉందని చెప్పేసి యోహాను సువార్తలో చెప్పడం జరిగింది. కానీ అన్సాంగ్ హోంగ్ అలా చెప్పలేదు. అతను క్యాన్సర్తో చనిపోవటం జరిగింది. అతని యొక్క సమాధి కూడా కొరియాలో, అతని యొక్క సమాధి కొరియాలో ఇప్పటికి కూడా ఉంది. కాబట్టి ఈ విధముగా మనం చూసుకున్నప్పుడు క్రీస్తు యొక్క రెండవ అవతారం అన్సాంగ్ హోంగ్ కాదు అని మనకి స్పష్టంగా తెలుస్తుంది. అలాగే మనం ఇంకా ముందుకు కొంచెం చూసుకున్నట్టయితే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రెండవ రాకడలో సంభవించే మహిమాన్వితమైనటువంటి కొన్ని గుర్తులు బైబిల్లో చెప్పబడ్డాయి. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రెండవ రాకడలో గొప్ప ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు జరుగుతాయని చెప్పేసి బైబిల్లో లేఖనాలు మనకి బోధిస్తున్నాయి. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటో వచనములు ఈ విధముగా ఉంది. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటి, మరియు ఆయన గొప్ప బోరతోనూ తన దూతలను పంపును. మరియు ఆయన గొప్ప బోరతోనూ దూతలను పంపును అంటే ఏంటి? ఎవరైనా ఒక వ్యక్తి లేదా ఒక ఒక ప్రముఖ మంత్రి లేదా ఎవరైనా రాజు వచ్చేటప్పుడు ఆ రోజుల్లో దారిని సరళం చేయటం జరిగింది. ఈ రోజు కూడా ఎవరైనా ముఖ్యమంత్రి గాని ప్రధానమంత్రి గాని వచ్చేటప్పుడు మొత్తం ట్రాఫిక్ అంతా కూడా నియంత్రించడం జరుగుతుంది. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు రా రావటానికి ముందుగా అందరూ కూడా మేల్కోవాలని లేదా ఆయన వస్తున్నాడు అని ప్రజలందరూ కూడా గుర్తించాలని, అనేక మంది ఆయనను చూడాలి అనే ఉద్దేశంతో గొప్ప బూర శబ్దం వినిపించడం జరుగుతుంది. వారు ఆకాశం యొక్క ఈ చివర నుండి ఆ చివరి వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకున్న వారిని పోగు చేస్తారు అని స్పష్టంగా ఉంది. మరి రెండవ అవతారముగా పరిగణించబడినటువంటి అన్సాంగ్ హోంగ్ పుట్టినప్పుడు ఇటువంటి ఏమైనా జరిగినాయా? బూర ఊదబడిందా? లేదు. క్రీస్తును నమ్ముకున్నటువంటి విశ్వాసులను దూతలు పోగు చేసి ఆయన దగ్గరికి తీసుకురావటం జరిగిందా? లేదు. ఇంకోటి చూద్దాం. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. ఇక్కడ కూడా భక్తుడు First Thessalonians chapter four verse sixteen అపోస్తుడైనటువంటి పౌలు మొదటి తెస్సలోనిక పత్రికకు నాలుగవ అధ్యాయము పదహారవ వచనంలో రాస్తూ ఉన్నాడు. ఏమంటే ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభు దిగవచ్చును అని ఉంది తప్ప, రెండవసారి వచ్చేటప్పుడు కొరియా దేశంలో ఉన్నటువంటి ఒక బౌద్ధుల కుటుంబంలో జన్మిస్తాడని లేఖనములు ఎక్కడా లేదు. ఆయన పరలోకానికి ఆరోహణమయ్యాడు కాబట్టి రెండవ రాకడలో కూడా పరలోకము నుండి దిగొస్తాడు అని వాక్యం స్పష్టంగా చెబుతుంది. ఇది మనం చదువుకోవచ్చు ఒకటో తెస్స నాలుగు పదహారు. అలాగే ఇదిగో ఆయన మేఘారూఢుడే వచ్చుచున్నాడు. అన్సాంగ్ హోంగ్ మేఘారూఢుడే వచ్చాడండి? లేదు. కొరియాలో పుట్టాడు ఆయన నరమాత్రుడిగా, అంతే. ప్రతి నేత్రము ఆయనను చూచును, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందురు. రెండవ అవతారంగా పరిగణించబడినటువంటి అన్సాంగ్ హోంగ్ పుట్టినప్పుడు అతను చూసి అందరూ కూడా రొమ్ము కొట్టుకున్నారండి? ఆయన ఆయనని ప్రతి నేత్రము చూసిందా? ఆయన మేఘారూఢుడై వచ్చాడా? కాదు. కాబట్టి రెవల్యూషన్ ఒకటి ఏడులో కూడా ప్రతి నేత్రము ఆయనను చూచును అనే ప్రవచనం స్పష్టంగా ఉంది. అది త్వరలో నెరవేరుతుంది. ఇవన్నీ కూడా యేసుక్రీస్తు రెండవ రాకడలో, యేసుక్రీస్తు రెండవసారి ఈ లోకానికి ఏ తెంచేటప్పుడు జరిగే సూచనలు. కాబట్టి ఆయన రాకడలో, అంటే ఆయన రెండవ రాకడలో ఇవన్నీ కూడా సంభవిస్తాయి. అంతే తప్ప నరమాత్రుడైనటువంటి ఒక మామూలు తుచ్చమైనటువంటి అన్సాంగ్ హోంగ్ జీవితంలో ఇవేమి కూడా నెరవేరలేదు. కాబట్టి అతను యేసుక్రీస్తు యొక్క అవతారం కానే కాదు. అలాగే వీరి బోధల్లో చాలా వరకు మనకి కొన్ని విపరీతమైనటువంటి అర్థాలు కలిగినటువంటి మాటలు వినిపిస్తాయి. ఈ మాటలన్నీ ఎలా ఉంటాయంటే ఎప్పుడు కూడా వినని విధంగానో ఆశ్చర్యానికి లోను చేసే విధంగానే ఉంటాయి. ఒక రకంగా చెప్పాలి అంటే, మన భాషలో చెప్పాలి అంటే, పైత్యం ప్రకోపించి మాట్లాడుతున్న మాటలు తప్ప ఇవేమి కూడా వాస్తవాలు కావు. పైత్యం ముదిరి మాట్లాడుతున్నటువంటి మాటలు చూద్దాం. వీరి బోధ ప్రకారం క్రీస్తు నామముతో పాటు అన్సాంగ్ హోంగ్ నామమును కూడా ఉచ్చరించాలి. వీరి బోధ ప్రకారం రక్షణ పొందటానికి క్రీస్తు నామముతో పాటు అన్సాంగ్ హోంగ్ నామమును కూడా ఉచ్చరించాలి అని వీళ్ళు బోధిస్తూ ఉంటారు. అంటే అన్సాంగ్ హోంగ్ అనే నామానికి ముందు క్రైస్ట్ అని తగిలిస్తారు. అందుకనే ఎప్పుడైనా వీరు ప్రార్థన చేసే టైంలో మీరు గమనించినట్టయితే మనం ప్రార్థన చేస్తాం కదా, యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును అడుగుచున్నాం తండ్రి ఆమేన్ అని అంటాం. కానీ వీళ్ళు అలా కాదు, క్రైస్ట్ అన్సాంగ్ హోంగ్ నామములు అడుగుచున్నాం తండ్రి అంటారు. అంటే అన్సాంగ్ హోంగ్ ముందు క్రైస్ట్ అనే మాట తగిలిస్తారు. ఎందుకంటే ఈయనే ఆయన, ఆయన ఈయన కాబట్టి, ఆయన అవతారమే ఈయన కాబట్టి క్రైస్ట్ అనే మాట ఉన్నప్పటికీ దాని ప్రక్కన అన్సాంగ్ హోంగ్ తగిలించాలి, లేదా అన్సాంగ్ హోంగ్ అనే నామం ఉన్నప్పటికీ దాని ముందు క్రైస్ట్ అనే మాట తగిలించాలి అని వీరి యొక్క బోధ. అందుకనే క్రీస్తు నామంతో పాటుగా అన్సాంగ్ హోంగ్ నామాన్ని కూడా ఉచ్చరించాలి. ఎందుకంటే అన్సాంగ్ హోంగ్ క్రీస్తు అవతారం కనుక ఒక అవిశ్వాసి రక్షింపబడాలి అంటే యేసుక్రీస్తు నామమును ఉచ్చరించే విధముగా అన్సాంగ్ హోంగ్ అనే నామాన్ని కూడా ఖచ్చితంగా పఠించాలి, దాన్ని ఉపయోగించాలి అని వారు ఖచ్చితంగా చెప్తారు. లేకపోతే రక్షణే లేదు అని వీరు బోధిస్తూ ఉంటారు. అయితే మరి దీన్ని బైబిల్ వెలుగులో లేఖనాల పరిశోధనలో మనం చూసినప్పుడు అపోస్తులటువంటి కార్యాలు అపోస్తుల కార్యాలు నాలుగు పన్నెండులో ఈ విధముగా ఉంది. మరి ఎవని వలనను రక్షణ కలుగదు, మరి ఎవరి వలన కూడా రక్షణ కలగదు. మరి ఏ నామము? ఈ నామమునే మనం రక్షణ పొందాలి. కానీ ఆకాశము క్రింద మనుషులకు ఇయ్యబడిన మరి ఏ ఇతర నామములు కూడా రక్షణ కలగదు అని స్పష్టంగా బైబిల్ ప్రబోధిస్తున్నప్పటికీ, స్పష్టంగా ఇదిమిద్దముగా బోధిస్తున్నప్పటికీ కూడా యేసుక్రీస్తు నామానికి ముందు లేదా అన్సాంగ్ హోంగ్ తో పాటు క్రీస్తు నామాన్ని వీళ్ళు తగిలించడం జరుగుతుంది, క్రైస్ట్ అన్సాంగ్ హోంగ్ అని. ఇది బైబిల్కి అత్యంత విరుద్ధమైనటువంటి బోధ, బైబిల్కి అత్యంత వ్యతిరేకమైనటువంటి బోధ, ఖండించబడినటువంటి బోధ. ఇది దుర్బోధ, ఇది దయ్యముల బోధ, ఇది అనారోగ్యకరమైనటువంటి బోధ, ఇది విషపూరితమైనటువంటి బోధ. డియర్ ఫ్రెండ్స్, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములు తప్ప మరి ఏ ఇతర నామములను కూడా రక్షణ అనేది కలుగదు అని స్పష్టముగా ఇక్కడ లేఖనం సెలవిస్తూ ఉంది. అంటే ఇలాంటి వారు ఎవరైనా భవిష్యత్తులో వస్తారు, క్రైస్ట్ అన్సాంగ్ హోంగ్ అనే వాళ్ళు ఎవరైనా వస్తారేమో, కాబట్టి అలాంటి వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు ఏదైనా తమ నామాన్ని క్రీస్తుతో జోడించి చెబుతారు కాబట్టి అలాంటి వారిని కూడా నమ్మవద్దని చెప్పేసి స్పష్టంగా ముందే మనకి జాగ్రత్త పడమని లేఖనం సెలవిస్తూ ఉంది.
కాబట్టి ప్రవచనానుసారముగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రెండోసారి రావాలి అంటే ఆయన వచ్చేటప్పుడు బూర ఊదబడాలి. అనేక మంది ఆ చూసి ఆయన ఆయనను చూసి రొమ్ము కొట్టుకోవాలి. అదే విధముగా ఆయన యొక్క ఆగమనాన్ని బట్టి నిద్రించిన అనేక పరిశుద్ధుల శరీరాలు లేవాలి. క్రీస్తు రెండవ రాకడ సంభవించింది అని స్పష్టంగా ప్రజలందరికీ కూడా తెలియాలి. ఆ విధముగా క్రీస్తు వస్తాడు. దుర్బోధలు అనేకమైనటువంటివి ఈ లోకంలో వస్తూ ఉన్నాయి. ఈరోజు మనం చూసుకున్నాం, క్రైస్ట్ Ahn Sahng-hong సంబంధించినటువంటి ప్రవచనాలు ఏవి కూడా బైబిల్లో లేవు. అవి కేవలం కోరేషు అధిపతికి సంబంధించినటువంటి లేఖనాలే. కాబట్టి ఆ లేఖనాలన్నీ కూడా యెషయా గ్రంథములు చెప్పబడినటువంటి లేఖనాలన్నీ కూడా కోరేషులో నెరవేర్చబడ్డాయి. అలాగే యేసుక్రీస్తు రెండవ రాకడలో జరిగేటప్పుడు సంభవించే కొన్ని గుర్తులు అన్ని కూడా బైబిల్ స్పష్టంగా ఉన్నాయి. అవన్నిటిని కూడా మనం గమనించి క్రీస్తు యొక్క రెండవ రాకడ స్పష్టంగా ఎలా ఉంటుంది అని మనం లేఖనాల్లో మనం చదివి నిర్ధారించుకోవచ్చు. కాబట్టి మీరు ప్రార్థన పూర్వకంగాను దేవుని యొక్క వాక్యాన్ని విని దాని ప్రకారం జీవిస్తూ దేవుని యొక్క వాక్యానికి విరోధముగా ఉన్నటువంటి బోధను ఖండించే విధముగా మీరు అనుదినము కూడా దేవునికి దగ్గరగాను లోకానికి దూరంగాను ఉంటూ జీవించాలని ఈ సమయంలో మనం చేస్తున్నాను. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్.